aloo rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లంచ్ బాక్స్లోకి ఈజీగా tasty గా ఆలు రైస్ని తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద బాండి పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె పోసి, నూనె వేడిన తర్వాత కట్ చేసుకున్న ఆలూని వేసుకోవాలి. స్టవ్ని మీడియం మీద సిమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అదే కనుక స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెడితే పైకి కలర్ వస్తే కానీ లోపల పచ్చిగా ఉంటాయి. టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఆలు అనేవి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి, లేకపోతే కనుక మాడిపోతాయి. అలాగే ప్యాన్ కూడా అంటుకుపోతాయి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఓ గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, అలాగే 2-3 లవంగ మొగ్గలు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు ఒకసారి బాగా మిక్స్ చేసి మనం వేయించి పెట్టుకున్న ఆలుని కూడా వేసుకోవాలి. మరొక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. తర్వాత కారం, ఉప్పు వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న rice వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని అన్నం కొద్దిగా వేడయ్యేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకుని మీకు గనక ఉప్పు కారం సరిపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇందులో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో tasty గా ఈజీగా aloo rice రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లంచ్.